Yamini Neuro Care, doctor A Yamini, M D D M neurology, SVIMS Tirupati. అన్ని రకాల మెదడు, వెన్నుపూస, నరాల సమస్యలకు అత్యుత్తమ చికిత్స. పక్షవాతము, మూర్ఛ వ్యాధి, తలనొప్పి, మైగ్రేన్, తల తిరగటం, వెన్నుపూస, డిస్క్ సమస్యలు, మెడ, నడుము నొప్పి, దీర్ఘకాల నొప్పులు, నరాల బలహీనత, తిమ్మిర్లు, మంటలు, పార్కిన్సోనిజం, మతిమరుపు వంటి సమస్యలకు అత్యాధునిక ట్రీట్మెంట్స్ అందుబాటులో కలవు. పక్షవాతం వచ్చిన నాలుగున్నర గంటలోపు మెదడులో రక్తపు గడ్డ కరిగించే థ్రాంబోలైసిస్ ఇంజెక్షన్ ద్వారా పూర్తి చికిత్స అందుబాటులో కలదు. అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. యామిని న్యూరో కేర్, అభయ చిన్నపిల్లల ఆసుపత్రి ఎదురుగా, పొగతోట, నెల్లూరు.
Mister India nine టీవీకి స్వాగతం. శ్రీ సాయి చారిటబుల్ ట్రస్ట్ అధ్యక్షురాలు పొన్నగంటి మాధవి ఆధ్వర్యంలో సహృదయ ఫౌండేషన్ యూఎస్ఏ వారి సహకారంతో అనారోగ్య పరిస్థితుల్లో ఉన్న బాలునికి ఆపరేషన్ నిమిత్తం తల్లి మాలశ్రీ కుమారునికి నలభై ఐదు వేల రూపాయల ఆర్థిక సహాయం అందజేశారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా వివిధ స్వచ్ఛంద సంస్థల గౌరవ అధ్యక్షులు ఖాదర్ బాషా పాల్గొన్నారు.
ఈరోజు శ్రీ సాయి చారిటబుల్ ట్రస్ట్ వ్యవస్థాపక అధ్యక్షులు, ఎన్నో సామాజిక సేవా కార్యక్రమాల్లో ముందుంటూ ఎంతోమందికి ఇతోధికంగా సహాయ సహకారాలు అందిస్తూ వారి జీవితాల్లో వెలుగు నింపుతున్నటువంటి పి మాధవి గారి ఆధ్వర్యంలో ఒక నిరుపేదరాలు, మరి ఒక పూట జరగటం కూడా కష్టంగా ఉన్నటువంటి పరిస్థితుల్లో వారికి ఒక బాబు పుడితే ఆ బాబు మానసికంగా శారీరకంగా ఉపయోగపడకుండా ఎన్నో కష్టాలు నష్టాలు బాధలు పడుతున్నటువంటి నేపథ్యంలో ఎంతోమందికి దగ్గరికి పోయి సహాయ సహకారాలు అందించమని వేడుకున్నా కూడా మరి సహాయ సహకారాలు అందలేదు. ఈ నేపథ్యంలో మాధవి గారు స్పందించి వారి యొక్క కష్టాలు నష్టాలు బాధల్ని అర్థం చేసుకుని సహృదయ ఫౌండేషన్ యుఎస్ఏ వారి ద్వారా, శ్రీనివాసులు సురేష్ వారి ద్వారా వారికి కష్టాల గురించి తెలియజేసి నలభై వేల రూపాయలు వారికి సహాయ సహకారాలు అందిస్తూ వైద్యుల దగ్గర వైద్యం పొందమనిగా మరి సహాయ సహాయం అందించడం జరిగింది. మరి ఆ బాబు పరిస్థితి చూస్తే చాలా బాధేస్తుంది.
అటువంటి వ్యక్తులకి మరి పూట గడవడం కూడా కష్టంగా ఉన్నటువంటి సందర్భంలో ఎంతోమంది దాతలు ఎన్నో విధాలుగా ఎన్నో రకాలుగా ఎంతోమందికి సహాయ సహకారాలు అందిస్తున్నారు. కావలిలో ఉన్నటువంటి ఎన్నో స్వచ్ఛంద సంస్థలు, ఎంతోమంది దాతలు మరి ఈ విషయాన్ని గమనించి ఆమె యొక్క అభ్యర్థనను పరిశీలించి మరి ఆమెకి సహాయ సహకారాలు అందిస్తే చెన్నైలో ఉన్నటువంటి మంచి వైద్యశాలలో చూపించుకొని ఆ బాబు ఆరోగ్య పరిస్థితిని మెరుగుపరుచుకునే అవకాశం ఉంది. కాబట్టి దాతల సహకారం ఉంటే తప్ప మరి ఇంత పెద్ద సమస్యని పరిష్కారం దొరకదు. కాబట్టి స్వచ్ఛంద సంస్థల గౌరవాధ్యక్షుడిగా, విశ్రాంత వసతి గృహ సంక్షేమాధికారిగా నేను అందరికీ నా యొక్క హృదయపూర్వకమైనటువంటి విన్నపం ఏంటంటే, మరి మాధవి గారి ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి ఇటువంటి మంచి కార్యక్రమాలకి మనమంతా కూడా సహాయ సహకారాలు, ప్రోత్సాహం లభిస్తే మరి ఈ బాబు కూడా, ఈ మాలశ్రీ కుమారుడు సంతోష్కి మన వంతు మన సహాయ సహకారాలు అందించి ఆ బాబు జీవితంలో వెలుగు నింపాల్సిన ఆవశ్యకత ఎంత ఉందని కూడా తెలియజేసుకుంటూ, ఇప్పుడు సహాయ సహకారాలు అందించినటువంటి వారికి మా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ, మాధవి గారు రాబో రోజుల్లో కూడా ఎన్నో మంచి కార్యక్రమాలు చేస్తూ అందరి మన్ననలు పొందాలని కోరుకుంటూ హృదయపూర్వకంగా ఆశీస్సులు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.